నలుబది నాలుగవ సర్గము. సీతాన్వేషణ కార్యమును హనుమంతుడే తప్పక సాధింపగలడు అను విశ్వాసముతో సుగ్రీవుడు మారుతిని ప్రశంసించుట, శ్రీరాముడును ఆంజనేయుని శక్తి సామర్థ్యములను మెచ్చుకొనుచు ఆయనపై సీతాదేవికి నమ్మకము కలుగుటకై ఆనవాలుగా తనయుంగరమును ఆవాయుసుతునకు ఇచ్చుట సీతాన్వేషణ కార్యమును వానరోత్తముడైన ఆ హనుమంతుడు తప్పక సాధింపగలడు అని సుగ్రీవునకు గట్టిన నమ్మకముగలదు. కనుక అతడు ఆమారుతితో ప్రత్యేకముగా ఇట్లు చెప్పదొడంగెను. సమస్త వానరులకును ప్రభువైన సుగ్రీవుడు మిగుల ఆప్యాయతను ప్రకటించుచు మిక్కిలి పరాక్రమశాలియు వాయుసుతుడును అగు హనుమంతునితో ఇట్లు వివరముగా పలికెను. ఓ వానరోత్తమా! వివిధములగు పెక్కు జంతువులు తిరిగెడి భూమిపైగాని, మేఘములు మొదలగునవి సంచరించెడి ఎట్టి ఆధారము లేని అంతరిక్షమునగాని, సుడిగాలులు సంభవించెడి ఆకాశమునగాని, దివ్యశక్తి సంపన్నులైన దేవతలుండెడి స్వర్గమునగాని, పశుపక్ష్యాదులు సంచరింపజాలని నీటియందుగాని నీ గమనమునకు అడ్డు ఉండదు. అసురులు, గంధర్వులు, నాగులు, మానవులు, దేవతలు, సముద్రములు, పర్వతములు ఉండెడి సమస్త లోకములును నీకు సుపరిచితములు. వీరుడవైన ఓ వానరోత్తమా! ఎదురులేని గమనమునందును, వేగమునందును, శక్తి సామర్థ్యములయందును నీవు మహాపరాక్రమశాలి అయిన నీ తండ్రియగు వాయుదేవుని ఎంతటివాడవు. బలపరాక్రమముల విషయమున ఈ భూమండలమునందు నీకు సాటియైన ప్రాణియే లేదు. కాబట్టి సీతాదేవి జాడను తెలుసుకొనదగిన మార్గమును నీవే ఆలోచింపుము. నీతికోవిదుడవైన ఆంజనేయ, అసాధారణమైన బుద్ధికుశలత, సాటిలేని బలపరాక్రమములు నీ అందే గలవు. నీవు గొప్ప ఉపాయశాలివి. దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తింపగలవాడవు. సుగ్రీవుని మాటలను బట్టి సీతాన్వేషణ కార్యభారము హనుమంతునిపైననే ఉన్నట్లు శ్రీరాముడు గ్రహించెను. ఆ కార్యసాధనకు హనుమంతుడు సమర్థుడని కూడా గ్రహించెను. పిమ్మట ఆ ప్రభువు ఇట్లు ఆలోచింపసాగెను. హనుమంతుడు సీతాన్వేషణ కార్యమును తప్పక నెరవేర్చగలడు అని సుగ్రీవునకు గట్టి నమ్మకముగలదు. అట్లే హనుమంతుడును తాను ఆ పనిని సాధింపగలనని పూర్తి ఆత్మవిశ్వాసముతో ఉన్నాడు. హనుమంతుడు ఇదివరలో సాధించిన కార్యములను బట్టి అతని సామర్థ్యమును సుగ్రీవుడు ఎరిగియున్నాడు. కనుక ఆ వానరరాజు ఈ పనిని ఇతనికి అప్పగించెను. అందువలన ఇతని వలన కార్యము సఫలమగుట తథ్యము. మహాతేజస్వి అయిన శ్రీరాముడు కార్యసాధనయందు దక్షుడైన హనుమంతుని వైపు ఒక్కసారి పరికించి చూచెను. పిమ్మట ఆ స్వామి ఇక తన కార్యము సఫలమైనట్లే అని భావించి ఎంతయు సంతుష్టుడయ్యెను, లోలోపల పొంగిపోయెను. అట్లు సంప్రీతుడైన ఆ ప్రభువు రాజకుమారి అయిన సీతాదేవికి ఆనవాలుగా ఉండుటకై తన పేరు చెక్కబడిన ఉంగరమును హనుమంతునకు ఇచ్చి ఇట్లు నుడివెను. ఓ వానరశ్రేష్ఠ!
ఈ ముద్రికను జూచిన పిమ్మట సీతాదేవి ఇతడు రామునికడ నుండి వచ్చిన దూతయే అని తలంచి ఎట్టి వ్యాకులపాటునకు లోనుగాకుండా నిన్ను పూర్తిగా విశ్వసించును, నీతో మాట్లాడును. ఓ వీరుడా! నీ కార్యోత్సాహము, నీ ధైర్యసాహసములు, నీ పరాక్రమము, సుగ్రీవుని సందేశము, ఇవి అన్నీయును కార్యసిద్ధిని నాకు సూచించుచున్నవి. నీ వలన కార్యసిద్ధి కలుగునని నేను నమ్ముచున్నాను. అంతటా ఆ వానరశ్రేష్ఠుడు అంజలి ఘటించి రామముద్రికను తీసుకుని శిరస్సునందు ఉంచుకొనెను. పిమ్మట అతడు ఆ ప్రభుపాదములకు ప్రణమిల్లి అటనుండి బయలుదేరెను. వానర వీరుడైన ఆ మారుతి ఆ మహాకపిసైన్యమును వెంటనెడుకుని పయనమయ్యెను. అప్పుడు ఆ మహాత్ముడు మేఘములు లేని నిర్మలమైన ఆకాశమున నక్షత్రములతో గూడియున్న చంద్రునివలె శోభిల్లెను. అప్పుడు శ్రీరాముడు ఇట్లు వచించెను: వాయుసుతుడవైన ఓ ఆంజనేయ, నీవు మిక్కిలి బలశాలివి, పైగా సింహ పరాక్రముడవు. నేను నీ శక్తి సామర్థ్యములను ఆశ్రయించితిని. అద్భుతమైన నీ బలపరాక్రమములను పూర్తిగా ప్రదర్శించి సీతాదేవి క్షేమ సమాచారములను తెలుసుకుని రమ్ము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది నలుబదినాలుగవ సర్గము.